మనం ఒక మిషన్ పరివర్తన అనేటటువంటి ఒక మిషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా మీ అందరికీ తెలిసి ఉంటుంది, టిఎస్ యాంటీ నార్కోటిక్ బ్యూరో అనేటటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థకి మన హైదరాబాద్ city commissioner Shri CV Anand sir డైరెక్టర్గా ఉన్నారు. సార్ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ యొక్క టిఎస్ న్యాబ్ అనేది, యాంటీ నార్కోటిక్ బ్యూరో అనేది పనిచేస్తూ ఉంది. దీనికి సంబంధించి కొంచెం మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సార్ టైం ఇచ్చినందుకు సార్కి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ యొక్క Department of Empowerment of Physically Challenged Persons ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి, అట్లానే ట్రాన్స్జెండర్స్ అండ్ సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో, ఈ యొక్క డిపార్ట్మెంటు మరియు టిఎస్ న్యాబ్ సంయుక్తంగా ఈ యొక్క మిషన్ పరివర్తన అనేటటువంటి ప్రోగ్రామ్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలల్లో యాంటీ డ్రగ్ కమిటీస్ అనేవి ఏర్పాటు చేసి డ్రగ్స్ని సమూలంగా నిర్మూలించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా మనం ఈ యొక్క డిపార్ట్మెంట్ తరపున యాంటీ డ్రగ్ సోల్జర్స్ అనేటటువంటిది ఒకటి తీసుకురావడం జరిగింది. అంటే సమాజంలో ఏదైతే సమాజాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ డ్రగ్ యొక్క మహమ్మారిని సమాజం నుండి పారద్రోలడానికి అది ఒకరితో అయ్యే పని కాదు, మీ అందరి సహకారం కావాలి. మీ అందరి సహకారంతో ఈ యొక్క డ్రగ్స్ని సమాజం నుండి పూర్తిగా నిర్మూలించడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. టిఎస్ న్యాబ్ తరపున మీరు డైలీ చూస్తూ ఉన్నారు, చాలా చోట్ల ఈ అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. నార్కోటిక్ బ్యూరో తరపున రైడ్స్ జరుగుతూ ఉన్నాయి, చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు. సో దీంట్లో కానీ మన యువత దీనికి చాలా అడిక్ట్ అవుతూ ఉన్నారు. దీంట్లో మనకి పనిష్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, దీంట్లో కల్టివేషన్ నుండి తీసుకుంటే, అంటే కల్టివేట్ చేయడము నేరము, అలాగే దాన్ని పొజిషన్లో ఉంచుకోవడము, అట్లనే ట్రాన్స్పోర్ట్ చేయడము, ఇంపోర్ట్ చేయడము, అలాగే సెల్లింగ్, బై, అలాగే బయింగ్, కన్జ్యూమ్, ఇవన్నీ కూడా నేరాలే దీంట్లో. ఈ యాక్ట్ మనకి ఎన్డిపిఎస్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో దీన్ని మన భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. తర్వాత అమెండ్మెంట్స్ అవి కూడా జరగడం జరిగాయి దీంట్లో. ముఖ్యంగా దీంట్లో స్మాల్ క్వాంటిటీ, అట్లనే లార్జ్ క్వాంటిటీ, అలాగే మీడియం క్వాంటిటీ, ఈ మూడు బేస్ మీద పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి సింపుల్ క్వాంటిటీ ఏదైతే దీంట్లో మనకి జనరల్గా కన్స్యూమర్స్ ఎప్పుడైనా పట్టుబడినప్పుడు వాళ్ళ దగ్గర సింపుల్ క్వాంటిటీలో ఇది దొరుకుతుంది. సో అక్కడి నుంచి వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళు ఎక్కడి నుంచి కొన్నారు వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ దగ్గర మీడియం క్వాంటిటీ దొరుకుతుంది. అంటే మీడియం క్వాంటిటీ అంటే అది దాన్ని ప్రతి ఒక్క డ్రగ్కి స్పెసిఫిక్ వెయిట్ ఉంటుందన్నమాట. సో ఆ మీడియం క్వాంటిటీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అనేది కల్టివేట్ చేయడము, ట్రాన్స్పోర్ట్ చేయడము, స్మగ్లింగ్ చేయడము, ఇలాంటివన్నీ వాళ్ళని పట్టుకునేటప్పటికీ అది లార్జ్ క్వాంటిటీలోకి వస్తుంది. సో మనం కన్జ్యూమ్ చేసినా కూడా మినిమం త్రీ ఇయర్స్ పనిష్మెంట్ ఉంది ఈ యాక్ట్ ప్రకారం. అలాగే ఎట్లా ఎక్కడైనా కూడా ఈ యొక్క మామూలుగా మీడియేటర్స్ ఎవరైతే దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారో వాళ్ళకి టెన్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉంటుంది. అలాగే సప్లై డెన్ ఎక్కడైతే ఉందో, లార్జ్ క్వాంటిటీ ఎక్కడైతే దొరుకుతుందో వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ నుండి, అలాగే ఈ యొక్క అఫెన్సెస్ని కంటిన్యూ చేసే వాళ్ళకి డెత్ సెంటెన్స్ కూడా ఈ యాక్ట్ ప్రకారం చట్టంలో పెట్టడం జరిగింది. సో మన అందరి బాధ్యత, మన అందరం కూడా సమాజంలో మన పిల్లలు కావచ్చు, అలాగే మన బ్రదర్స్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, మన చుట్టుపక్కల ఉండేటటువంటి నైబర్స్ కావచ్చు, ఎంతోమంది వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. మామూలుగా ఈ యొక్క వ్యసనాల్లో మనం చూస్తే ఈ డ్రగ్ వలన లైఫ్ అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది. మనం కామన్ మనకి జీవించేటటువంటి సగటు వయసు అరవై సంవత్సరాలు అనుకుంటే ఈ డ్రగ్ అడిక్ట్ అయిన వాళ్ళు ఒక ముప్పై సంవత్సరాల లోపే చాలామంది వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. సో చాలామందిని మనం సొసైటీలో చూస్తూ ఉంటాం, చేతులన్నీ కోసుకుంటూ రోడ్ల మీద పిచ్చివాళ్ళలాగా తిరుగుతూ ఉంటారు, వాళ్ళు ర్యాష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, గాంజాయికి బాగా ఎక్కువగా అడిక్ట్ అవుతూ ఉన్నారు. మన ఏరియాలో కూడా చాలా ఏరియాస్లో కూడా దీన్ని సింపుల్గా అమ్ముతూ ఉంటారు డబ్బుల కోసం. యువత ఒక చెడు సావాసం అనేది చేయడం వలన ఎంతోమంది యువత ఈ యొక్క రాంగ్ వేలో పోతున్నారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ యొక్క మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ దయచేసి అందరు నోట్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా కానీ ఎక్కడైనా ఇలాంటి వ్యసనాలు కలిగిన వాళ్ళని చూసినా, అది ఎక్కడైనా అమ్మడం చూసినా, ఎక్కడైనా ఎవరైనా అమ్ముతున్నారని మీకు తెలిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఐడెంటిటీని మేము ఎక్స్పోజ్ చేయకుండా మేము ఆ యొక్క రేడ్ చేయడం జరుగుతుంది. మీరు మాకు ఒక యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటూ సమాజాన్ని మనం సమాజానికి మంచి చేయడానికి మీ అందరు సహకరిస్తారని కోరుకుంటున్నా. Please note down the number eight seven one two Eight seven one two six seven double one double one eight seven one two six seven double one double one. This is the toll free number from T S Narcotic Bureau, Anti Narcotic Bureau. So ఈ నెంబరు దయచేసి మీరు ఎనీ టైం ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో మనం డ్రగ్ ఫ్రీ సొసైటీని ఏర్పాటు చేసుకోవడానికి ఈ యొక్క మాకు సహకరించాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మ్, కోరుకుంటూ ఉన్నా. రేపటి స్వచ్ఛ సమాజం కోసం సమాజాన్ని మనం అందరం కూడా మనం చల్లగా ఉంటూ సమాజాన్ని కూడా మనం చల్లగా ఉండాలని కోరుకోవాలి. సో కాబట్టి మన పిల్లలు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి. సో సొసైటీ బాగుంటేనే రేపొద్దుట రాష్ట్రం బాగుంటుంది, అలాగే దేశం బాగుంటుంది. మన దేశ ప్రగతి, రాష్ట్ర ప్రగతి అనేది కూడా యువత మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈరోజు మనకి యువత రేపటి భావి పౌరులు కాబట్టి వాళ్ళందరూ కూడా దేశానికి చాలా ఎంతో మంచి చేసే అవకాశాలు ఉన్నాయి. అలాంటి యువత చెడుదారిలో పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.